హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా మన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి weather రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వర్షం పడుతుందా లేదా అనే విషయం గురించి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి తెలియచేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు ఉత్తర దిశగా ఆనుకొని ఉన్నటువంటి పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం అనేటువంటిది అయితే ఏర్పడిందని వాతావరణ శాఖ అధికారులు తాజాగా ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో అయితే ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి పశ్చిమ దిశగా కదులుతూ వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రేపటి నాటికి వాయుగుండంగా బలపడేందుకు అవకాశం అయితే ఉందని పేర్కొనడం జరిగిందనమాట. అంటే ఇది మనకు రేపటి లోపల ఈ యొక్క పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా అయితే బలపడి కదిలేందుకు అవకాశం అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. సో మనకు ఎల్లుండి ఉదయానికి, ఎల్లుండి అంటే ఎప్పుడు వస్తుందో మనకు శనివారం ఉదయానికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటేందుకు అవకాశం అయితే ఉంటుందని హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మనకు ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి ఏర్పడడం అయితే జరిగిందనమాట. ఇది శనివారం నాటికి ఎక్కడ తీరం అయితే దాటుతుందంటే ఉదయానికి వచ్చేసి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటేందుకు అవకాశం అయితే ఉంటుంది. సో ఆ తీరాలను దాటి వెంటనే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల వైపుకైతే ఎంటర్ అయ్యి కదులుతూ వెళ్తుందన్నమాట. ఓకేనా? సో ఇక దీని ప్రభావంతో ఈరోజు రాత్రికి ఎక్కడెక్కడ వర్షాలు భారీగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అంటే శ్రీకాకుళం కావచ్చు, విజయనగరము, పార్వతీపురం మన్యము, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నము, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో విస్తృతంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తూ ఉన్నారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరుగా వర్షాలు అయితే కురవబోతున్నట్లు సమాచారం అండి. రేపటి రోజున అనగా 26వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో weather ఎలా ఉండబోతుంది, ఏ జిల్లాల్లో వర్షాలు భారీగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఆ వివరాలు అయితే ఇప్పుడు చూద్దాము. సో మనకు పల్నాడు, ప్రకాశము, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చని వాతావరణ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయి. మిగిలినటువంటి చోట్లలో వచ్చేసి weather వచ్చేసి ఎట్లా ఉంటుందంటే మబ్బులతో కప్పబడి ఉండి మొత్తం కూడా తేలికపాటి జల్లులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే పడుతూ ఉంటాయన్నమాట రేపటి రోజున రిమైనింగ్ ప్రాంతాల్లో వచ్చేసి. ఓకేనా? సో మనకు ఆల్మోస్ట్ ఆల్ శనివారం రోజున ఆ రోజు ఉదయానికల్లా ఈ ఒడిశా అండ్ అదేవిధంగా ఉత్తరాంధ్ర తీరాలను దాటేస్తుందని చెప్తూ ఉన్నారు, హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి వరుసగా ఈ 3 రోజులు ఎవరిని మత్స్యకారులు ఎవరిని కూడా వేటకైతే వెళ్ళొద్దని అధికారులు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఎవరు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకైతే వెళ్ళొద్దు, కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. సో కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి పిడుగులతో కూడుకున్నటువంటి భారీ వర్షాలు కూడా నమోదయ్యేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు అనమాట. ఈ సిచ్యువేషన్స్లో మనకు ఈదురుగాలు గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కూడా వీస్తాయన్నమాట. మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా సో అటు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే కుండపోతగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా మొత్తం చెరువులు, కాలువలు, గుంటలు అన్నీ కూడా వాటర్తో అయితే పొంగిపొర్లుతూ ఉన్నాయన్నమాట. అండ్ అదేవిధంగా ఏపీ రాష్ట్రంలో కూడా ఇప్పుడిప్పుడే ఈ యొక్క చెరువులు, కాలువలు ఇవన్నీ కూడా నదులు కూడా కొంచెం కొంచెంగా అయితే నిండుతూ ఉన్నాయి ఈ వర్షాల కారణంగా. ఓకేనా? సో ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఈ 3 రోజులు అక్కడక్కడ ముఖ్యంగా వచ్చేసి ఈ విశాఖపట్నము, విజయనగరము ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో అక్కడక్కడ కూడా కొంచెం భారీగా వర్షపాతం అనేటువంటిది నమోదయ్యేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. సో మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. బట్ నేను ఎప్పటికప్పుడు వెదర్కు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మన ఛానల్ నుంచి అందజేస్తూ ఉంటాను. ఇక తెలంగాణ రాష్ట్రంలో రానున్నటువంటి రోజుల్లో weather ఎలా అయితే ఉండబోతుంది, ఈ రోజు రాత్రికి కావచ్చు, రేపటి రోజున, ఎల్లుండు 3 రోజుల పాటు ఆ విషయం గురించి అయితే చూద్దాము. ఏపీ గురించి అయితే చెప్పాను మీకు. ఇక ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో వచ్చేసి అక్కడక్కడ తేలికపాటి జల్లులతో కూడుకునేటువంటి వర్షాలేమో కానీ అంత భారీ వర్షాలు అయితే కురవు అనమాట. మెయిన్ వచ్చేసి మనకు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతాలకే ఎఫెక్ట్ అయితే ఉంది ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో. ఎందుకంటే ఇది ఒడిశా తీరాలకి దగ్గరగా ఆనుకుని అయితే ఏర్పడుతుంది కాబట్టి సో ఆల్మోస్ట్ ఆల్ దానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలకి కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. అంతేకాని ఈ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు సంబంధించి అంత ఎఫెక్ట్తో కూడుకున్నటువంటి రైన్స్ అయితే సంభవించేందుకు అవకాశం అయితే ఉండదన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రంలో అయితే చూద్దాం ఎక్కడెక్కడ ఈ అల్పపీడన ప్రభావంతో భారీగా వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు రేపటి రోజున, ఈ రోజు రాత్రి నుంచి మొత్తంగా రేపటి రోజున. ఓకేనా? సో ఈ యొక్క మంచిర్యాల కావచ్చు, ములుగు, భద్రాద్రి కొత్తగూడెము, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, అదేవిధంగా కరీంనగరు, జగిత్యాల, పెద్దపల్లి, హనుమకొండ ఈ యొక్క ప్రాంతాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. కొన్ని కొన్ని చోట్ల పిడుగులతో కూడుకున్నటువంటి వర్షాలకు నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు ఈరోజు నైట్ నుంచి రేపటి లోపల.
ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంది మనకు రేపటికి సంబంధించినటువంటి weather అప్డేట్ అనేటువంటిది. ఓకేనా? ఇక ఎల్లుండు శనివారం రోజైతే చూద్దాం మనము ఎక్కడెక్కడ వర్షాలు అయితే పడవచ్చు గట్టిగా, అంటే ఎక్కువగా గట్టిగా అంటే నిర్మలు, నిజామాబాదు, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదకు, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాదు ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి కొంచెం కొంచెంగా కదులుతూ ఈ ప్రాంతాల నుంచి అయితే మనకు దాటుతూ వెళ్తుంది అనమాట. కొంచెం కొంచెంగా దాటి ఈ యొక్క అరేబియా సీస్లో కలిసిపోతుంది కాబట్టి మనకు ఈ దిశగా అయితే కదులుతుంది. కుడివైపు నుంచి ఎడమ వైపుకి అయితే కదులుతూ ఈ బే ఆఫ్ బెంగాల్ నుంచి అరేబియా సీస్లో అయితే కలిసిపోతుంది కాబట్టి ఈ పక్క నుంచి ఆ పక్క కదులుతూ వెళ్తుంది తెలుగు రాష్ట్రాల రెండింటి మీద. అందువల్ల మనకు 27వ తారీఖు కల్లా ఆ రోజు ఉదయం కల్లా మనకు తీరం అయితే దాటుతుందని చెప్తూ ఉన్నారు. సో అప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలోకి అయితే ఎంటర్ అయిపోతుంది అల్పపీడనం అనేటువంటిది. అందువల్ల ఈ ప్రాంతాలన్నిటికీ కూడా భారీ వర్షాలు అయితే చెప్పున్నారు. ఆల్మోస్ట్ ఆల్ శనివారం రోజు మనకు ఎక్కువ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేస్తూ ఉన్నారు అనమాట. ఓకేనా? సో ఆల్మోస్ట్ ఆల్ సో ఈ విధంగా అయితే ఉన్నాయండి మనకు 3 రోజుల పాటు, ఈ రోజు రాత్రి నుంచి రేపటి రోజున ఎల్లుండు 3 రోజుల పాటు weather అప్డేట్స్ అనేటువంటి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నించాను. సో మనకు శనివారం భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, మహబూబ్ నగర్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, సో యాదాద్రి, మంచిర్యాల, వికారాబాద్, సంగారెడ్డి ఆల్మోస్ట్ ఆల్ అన్ని జిల్లాల్లో కూడా వర్షపాతం అయితే ఉండేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. బట్ నేను డైలీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మీరు అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో చేస్తుండండి వెదర్కి సంబంధించి. Thanks for watching this one.